నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు జట్టిలింగం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సమావేశంలో సింగిల్ విండో చైర్మన్ కోమిరెడ్డి తిరుపతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత TRS ప్రభుత్వంలో 2013 కేవలం 121 మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే రైతులకు అందగా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత 2024లో 524 మెట్రిక్ టన్నులు, 2025లో 1224 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయడం జరిగింది అని వివరించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తమ పరిధిలో ఉన్న గ్రామాలకు ఇదే అత్యధిక సరఫరా అని తెలిపారు.
ఇవాళ ఏది ఐలాపూరు రైతు వేదికకు ఏది జువ్వాడి కృష్ణారావు గారు ఏదైతే ఒక యూరియా సంచికి ఒక ఏది పొటాష్ సంచి 1000 రూపాయలు ఇస్తుండ్రు, 270 రూపాయల యూరియా సంచికి 1000 రూపాయల పొటాష్ సంచి ఇస్తుండ్రు అని చెప్పి ఏది ఎమ్మెల్యే గారు సంజయ్ గారు అన్నారని మా కృష్ణారావు గారు దానికి మేమైతే ఎక్కడైతే మా సొసైటీలు ఉన్నాయో ఏది కొట్ల కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి 10 12 సొసైటీ సంఘాలు ఉన్నాయి. 12 సొసైటీ సంఘాలల్లో ఎక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఈ 18 నెలల పాలనలో ఎక్కడ కూడా నేను చైర్మన్ అయి 18 నెలలు 17 నెలలు జరుగుతున్నది. 17 నెలల్లో ఎక్కడ కూడా ఒక్క యూరియా సంచికి ఒక్క పొటాష్ ఇచ్చింది. నాకున్న విలేజ్లు 10 విలేజ్లు ఉన్నాయి. 10 విలేజ్లలో ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. ఎక్కడ కూడా కొరత లేకుండా 100% బరాబరి వెల్లుల కానీ చెవులమద్ది కానీ మెట్పల్లి కానీ ఎక్కడ కూడా మాకు రైతులకు 100% మాకు పోయిన TRS 20, 21, 22, 23 సంవత్సరాలకు ఉన్న TRS గవర్నమెంట్లో అప్పుడున్న TRS government 121 మెట్రిక్ టన్నులు, 115 మెట్రిక్ టన్నులు, 2020లో 119 మెట్రిక్ టన్నులు ఇచ్చుడు జరిగింది. కానీ నేను ఇప్పుడు ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే 2024 23 డిసెంబరు 9 నాడు పదవి స్వీకార ప్రమాణం మన రేవంత్ రెడ్డి గారు చేసినారో అప్పటి నుంచి ఇప్పటిదాకా యూరియా అనేది ఆ కాల టైంలో వచ్చిన 23, 22 ఆ టైంలో వచ్చిన 21 టన్ను, 23 525 టన్నులు, మళ్ళీ ఇప్పుడు 24 సంవత్సరంలో, ఈ 2025 సంవత్సరంలో 1224 టన్నులు. అయితే యూరియా కొరత అనేది రాష్ట్రంలో ఎక్కడ లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన 18 నెలలల్లా ఉన్న తెలంగాణ ఉన్న 32 జిల్లాలలో, పాత ఉమ్మడి 10 జిల్లాలలో ఎక్కడ కూడా యూరియా కొరత అనేది లేదు. ఇది టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ లీడర్లు వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు 10 సంవత్సరాలు రాజభోగాలు అనుభవించి, ఆ రాజభోగాలు అనుభవించి పదవీ కాలం అనేది రాజమని పోయే వరకల్లా వాళ్లకు ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు. ఏదైతే వాళ్ళు అధికారం టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఇవాళ ఐలాపూర్లో అక్కడ ఏదైతే రైతు వేదికకు ఎమ్మెల్యే గారు రమ్మంటే ఎమ్మెల్యే గారు రాలేరు. రైతు ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ లీడర్లు వచ్చిండ్రో వాళ్లకు సవాల్ విసురుతున్నా, ఇదే టీఆర్ఎస్ గవర్నమెంట్కి ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్కి ఈనాడు ఉంటే అక్కడ జరిగిన రైతు వేదికకు ఏదో ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద కేసులు కట్టించి జైళ్ళకు పంపిస్తారు. ఇదే టీఆర్ఎస్ వాళ్ళు, ఏది రాజ పరిపాలన వాళ్ళది, ఇదే కాంగ్రెస్ పరిపాలన ప్రజల పరిపాలన కాబట్టి ఎవరిని కూడా ఏం లొల్లి ఏం ఎలాంటిది ఏం లేకుండా చక్కగా వాళ్ళని అక్కడ ఇక్కడ, ఎందుకంటే ఎమ్మెల్యే గారు అక్కడ రైతు వేదిక ఎక్కడైతే మేము యూరియా సంచికి ఒక్కటి ఇచ్చినామో మా పొటాష్ అన్నారో దానికి వచ్చి 270 రూపాయలకు 1000 రూపాయల బస్తా ఎక్కడైతే ఇచ్చిందని ఎమ్మెల్యే గారు చెప్పిన మాటకు మా కృష్ణారావు గారు ఏమన్నారంటే అది నిరూపించండి, ఐలాపూర్ రైతు వేదికకు రాగలరని చెప్పి సవాల్ విసరడం జరిగింది. దానికి మా కృష్ణారావు గారు, మా ఉన్న కాంగ్రెస్ పార్టీ లీడర్లు, మేము, నేను అందరూ జరగడం జరిగింది. అక్కడికి వచ్చిన సందర్భంగా అక్కడికి ఎమ్మెల్యే గారు రాలే. కానీ ఈ యొక్క 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, రాజభోగం అనుభవించి ఇవాళ రాజకీయము అనేది పదవి అనేది వస్తుంది పోతుంది. 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎప్పటికి రాజకీయం అనేది శాశ్వతం కాదు, మనిషి శాశ్వతం. యూరియా అనే కొరత లేనిది మీ టైంలో చూడండి, 20, 21, 2014, 15, 16 నుంచి కూడా అప్పుడు ఏది జగిత్యాల జిల్లాలో 4500, 4225 మెట్రిక్ టన్నులు 7వ నెల వరకు వస్తుండే. ఇవాళ 7వ నెల వరకల్లా కాంగ్రెస్ గవర్నమెంట్లో 7424 మెట్రిక్ టన్నులు వచ్చింది. ఏది ఇక్కడికి కోరుట్ల కాన్స్టిట్యున్సీకి ఇక్కడికి వచ్చిన ఏది అగ్రికల్చర్ ఏవో కానీ, అగ్రికల్చర్ ఏడిఓ కానీ, అగ్రికల్చర్ DO కానీ వాళ్ళ రికార్డు ప్రకారం మేము ఇచ్చిన గవర్నమెంట్. ఎందుకంటే ఎంప్లాయీ కలెక్టర్ గారు ఉన్నా, ఆర్డీఓ గారు ఉన్నా, ఎంఆర్ఓ గారు ఉన్నా, ఏ ఆఫీసర్ అయినా వాళ్ళకు ఉన్న రికార్డు ప్రకారం వాళ్ళు ఇస్తారు. కాబట్టి అప్పుడు ఉన్న యూరియాకు ఇప్పుడున్న యూరియాకు మన ఏది మా కృష్ణారావు గారు కానీ, ఏది ఉన్న ఏది రత్నాకరరావు సాబ్ కానీ, నరసింహరావు కానీ, మా వీళ్ళు అనేది రాజశేఖర్ రెడ్డి ఆ టర్ములో ఏదైతే 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు రత్నాకరరావు సాబు గారు ఎమ్మెల్యే చేసిండ్రు, 2 టర్ములు మంత్రిగా చేసిండ్రు. ఆ టైంలో మచ్చలేని నాయకుడు, మచ్చలేని లీడరు వాళ్ళు రత్నాకరరావు సాబు. అటువంటి లీడర్ని అసలు రత్నాకర్ సాబు కానీ నరసింహరావు వీళ్ళు కానీ ఆ దుర్భాషలాడు, ఆ మాట్లాడు. ఎందుకంటే చెప్తా ఉన్నా అంటే అక్కడికి ధర్నా కాడికి వచ్చిన దాంట్లో ఏం మాట్లాడుతున్నారు అంటే ఎమ్మెల్యే గారి కాలుగోటికి పనిచేయరు అని ఈ మాట్లాడు దుర్భాషలు మాట్లాడు బరబ్బరి కాదు. మాటలు ఎవరైతే మాట్లాడినారో ఇప్పుడు ఇవాళ ఈ మాటలు మాట్లాడిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంట్రాక్ట్లు చేసుకున్నారు, ఏది దొంగ బిల్లులు లేబట్టేసిండ్రు. వాళ్ళు చేసిన పనులల్లా ఎవరైతే మాట్లాడుతున్నారో అక్కడికి వచ్చిన వాళ్ళు ఇది సరైనది కాదు. ఎవరిని కూడా ఏది నిజానం నిజాయితీగా ఉన్న లీడర్ల మీద మచ్చేసుడు, మా బురదయలుడు, యూరియా కొరత లేనిది కూడా కొరత ఉన్నదని చెప్పి దాన్ని సృష్టించుడు అది కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే మీ మీ నైతిక మీరు ఆలోచించుకోండి. ఈ యూరియా కొరత అని ఏది ఎక్కడైతే రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా యూరియా కొరత అనేది లేదు. యూరియా అనేది ఉన్న మా అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఉన్న యంత్రాంగం, జిల్లా యంత్రాంగం కానీ సో మొత్తానికి పనిచేసి రైతులకు బరోబ్బరి కరెక్ట్ యూరియా సప్లై చేస్తూ ఉన్నారు. ఇది లేని పుకారా, యూరియా లేదని లేదని చెప్పి పుట్టించి దీన్ని అపోహం చేస్తే రైతులు ఏం చేస్తారు, లేదు లేదని వరకు ఏమైంది అంటే ఆ యూరియా లేదు అని చెప్పి బార్లు కట్టుడు, ఆ వాళ్ళని తయారు చేసి అక్కడ తయారు చేసి వీడియో తీపిచ్చి చేయడం జరుగుతుంది. కాబట్టి అది టీఆర్ఎస్ వాళ్ళకే, ఎందుకంటే వాళ్ళు అధికారం లేదు కాబట్టి పిచ్చి లేచినట్టు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఏది చేసినా రైతులు అనేటోళ్ళు వాళ్ళకు యూరియా కరెక్ట్ అవుతుంది. నాకున్న నేను ఒక మెట్పల్లి సొసైటీ చైర్మన్ని, మాకున్న 10 గ్రామాలు కానీ జిల్లాలో ఉన్న 51 సొసైటీలలో కానీ ఎక్కడైనా యూరియా ఉన్నది, యూరియా లేదని లేదు. కానీ అక్కడ యూరియా లేదు అని అంటే దానికి ఏదైతే ఉన్నదో ఆ సొసైటీలో ప్రతి సొసైటీలో రికార్డులు ఉంటాయి. ప్రతి ఒక్క సొసైటీకి ఎంత పోయిందనేది గవర్నమెంట్ ఏదైతే DO గారు కానీ అగ్రికల్చర్ ఏడీ కానీ ఇచ్చిన రికార్డులు ఉంటాయి. దాని ప్రకారం అప్పుడు 20 టన్నులు సపోజ్ ఆ 20-21 సంవత్సరాలలో 20 టన్నులు పోతే ఇప్పుడు 30 టన్నులు వచ్చింది. ఎందుకు సరిపోతలేదు ఈ యూరియా? ఇది అపోహలే.